హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక best breakfast food for weight loss ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. దీనివల్ల చాలా యూజెస్ అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ బాగా అందుతాయి. వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది ఈ బ్రేక్ఫాస్ట్ ఫుడ్ ఇది. దీంట్లో మనకు కావాల్సినవి ఓట్స్, చియా సీడ్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్, నట్స్, ఫ్రూట్స్ కూడా. ఫ్రూట్స్ పపాయ, మరి సపోటా, బనానా ఇవన్నీ యూస్ చేసుకోవచ్చు. మిల్క్, హనీ కూడా. మళ్ళీ చాలా ఇంపార్టెంట్ ఒకటి ఏంటంటే దాల్చిన చెక్క పౌడర్, ఇది కూడా కలుపుకోవచ్చు. ఇంకా ఇవి ఫ్రూట్స్, ఇదిగోండి చూసారు కదా, ఇవి ఫ్రూట్స్ అన్నమాట. ఇలా ఫ్రూట్స్ ముక్కలు తీసుకోవాలి. ఇంకా వీటిలోకి హనీ, మిల్క్, మరి చియా సీడ్స్, ఓట్స్ అన్నీ మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనము చక్కగా ఈ ఓట్స్ని, మిల్క్ని, చియా సీడ్స్ని కలిపి ఒక బౌల్లో ఆ మిశ్రమాన్ని ఉంచి, మనం రేపు మార్నింగ్ తీసుకోవాలనుకుంటే ఆ బ్రేక్ఫాస్ట్ ఈ నైటే ఆ మిశ్రమాన్ని చక్కగా రిఫ్రిజిరేటర్లో ఉంచేసేయాలి ఈ నైట్ అంతా. ఇంకా ఎర్లీ మార్నింగ్ దాన్ని బయట తీసుకొని మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ ఫ్రూట్ ముక్కలు పీసెస్గా చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, సపోటా, పాపాయ, బనానా, ఇవన్నీ మిక్స్ చేసేసుకొని దాంట్లో కొంచెం హనీ వేసి ఇంకొంచెం మరీ చిక్కగా ఉంటే కాసిన మిల్క్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసి కొంచెం దాల్చిన చెక్క పౌడర్ వేయాలి. చాలా బెస్ట్ ఫుడ్ అండి ఇది. ఇంకా మనకి ఓట్స్లో చాలా అందుతాయి మనకి manganese, phosphorus, magnesium, iron, zinc, selenium, అనేక విటమిన్లు, అనేక ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి ఓట్స్లో. ఇంకా మనం ఏం యూజ్ చేస్తున్నాం ఇక్కడ? చియా సీడ్స్ యూజ్ చేస్తున్నాం. చియా సీడ్స్లో అనేక పోషకాలు ఉంటాయి. చియా సీడ్స్లో మనకి fibre, proteins, omega 3 fatty acids, calcium, ఇది బాగా యాంటీ ఆక్సిడెంట్గా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకోండి ఇలా మిశ్రమాన్ని చక్కగా చేసేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇది తీసుకుంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా చాలా బెస్ట్ ఫుడ్.